నందిగామ నియోజకవర్గం అంబారుపేట గ్రామంలో ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ తరఫున ఎర్రబడి సురేష్ అనే అంబారుపేట జనసేన నాయకులు ఆధ్వర్యంలో మా అందరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సత్యమ్మ తల్లి వేడుక చాలా ఆషాఢ సారె అమ్మవారికి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆషాఢ మాసంలో వచ్చే సారే అండ్ ఈరోజు గురు పౌర్ణమి, ఈ రెండు కూడా కలిసి రావడము చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. ఇక్కడ ఈరోజు ఇక్కడ వీర మహిళలు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, అందరూ వచ్చి అమ్మవారికి పూజలు అందించడం జరిగింది, అమ్మవారికి సేవ చేసుకోవడం జరిగింది. దీని వెనకాల ఉన్న చిన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశం ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారు ఈ గురు పౌర్ణమి రోజున శాకాంబరి అవతారం దాల్చారు. దాల్చి మనందరికీ కూడా ఆమె ఎటువంటి కరువు కాటుక లేకుండా దేశం ఎప్పుడు సస్యశ్యామలతో సుభిక్షంగా ఉండాలన్న ఒక మంచి అమ్మవారి ఆశీర్వాదంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అందరం కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమిలో ఇంకా కూడా అభివృద్ధి పదం వైపుకి వెళుతూ సస్యశ్యామలంగా సిరి సంపదలతో భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో అందరూ కూడా చల్లగా ఉండాలని, ఆ సత్యమ్మ దీవెనలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శక్తి.
శ్రీ సత్యమ్మ తల్లి దేవాలయానికి వచ్చి ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ మేము దర్శనం కోసం వచ్చాం. అలానే ముఖ్యంగా మరి ఆషాఢ మాసం అంటేనే శాకంబరి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా మరి అంబారుపేటలో వేంచేసి ఉన్న సత్యమ్మ దేవిని పూజించడం కోసం ఇవాళ స్థానికంగా ఉన్న సురేష్ గారు, ఇంకా ఇక్కడ ముఖ్యులు జనసేన పార్టీ నాయకులు మన రమాదేవి గారు, మరి వారి భర్త గారు రిటైర్డ్ ఐజీ రవి గారు, మేమంతా కూడా కలిసి అమ్మవారి దర్శనం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ వేంచేసి ఉన్న సత్యమ్మ దేవత ఈ ప్రాంతంలోనే ముఖ్యంగా జాతీయ రహదారి మీద వేంచేసి ఉన్న ఈ దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయంగా మేము భావిస్తున్నాం. అమ్మవారి దయ ఈ ప్రాంతానికి సుభిక్షంగా ప్రజలందరూ సుఖంగా ఉండాలి, పాడి పంట బాగుండాలని చెప్పి ఈరోజు ఈ శాకంబరి దేవిని మరి ఉత్సవంలో పాల్గొని ఇవాళ ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం తెలియజేస్తాం.